హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పుదీనా పల్లీ చట్నీ. చాలా టేస్టీగా ఉంటుంది, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా అన్నిటినీ ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మొదటగా మనం తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు చిన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత మరీ ఎక్కువగా ఆకుని ఫ్రై చేయనవసరం లేదు, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఇంకా చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిక్సీ జార్లో ఉన్న పచ్చడిలో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని ఈ పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.